హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మొన్న సండే రోజు అండి. యాక్చువల్గా టైం సరిపోవట్లేదు నాకు. ఈ మంత్ ఎండ్ ఒకటి కదా, that quarter end. ఏంటో తెలియదు కానీ ఫుల్ ప్రెషర్ ఉంది ఆఫీస్లో. ఈ మధ్యన జిఎస్టీ ఒకటి తగ్గింది కదా, హెల్త్ పాలసీస్ మీద జిఎస్టీ ఉండదు, అదొక ప్రెషర్ అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి వీడియోస్ లాస్ట్ వన్ వీక్ నుంచి సరిగ్గా పోస్ట్ చేయట్లేదు. ఇది సండే రోజు అని చెప్పాను కదండి, సండే రోజు సాయంత్రం మొదలుపెట్టాను వీడియో. చాలా రోజులు అయ్యింది. అసలు వీడియోస్ తీయాలి అనే ఉంటుందండి నాకు. నేను పిచ్చి పిచ్చిగా కూడా ఏమీ తీయను, ఏది పడితే అది కూడా ఏం పెట్టనండి. మీరు ఎవరన్నా చూస్తే మీకు అర్థమవుతుంది. నేను నా ఇంట్లో నేను ఏమైతే చేసుకుంటానో అయ్యే నా వీడియోస్లో పోస్ట్ చేస్తానండి. అంటే ఎందుకు ఇలాగా పోస్ట్ చేస్తాను అనే రీజన్ కూడా చెప్తాను. ఎవరికైనా వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని పోస్ట్ చేస్తాను తప్ప ఏదో పోస్ట్ చేసేయాలి అలాగైతే నేను పె పెట్టను. అది నాకు తెలుసు. సో అదనమాట. ఇది last week of the month, that too last Sunday. నిన్న సాటర్డే కదా, అయితే నేను ఆఫీస్లో యాన్యువల్ డే సెలబ్రేషన్ అని చెప్పి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా. యాక్చువల్గా ఆ రోజు సాటర్డే రోజు లెవెన్ ఓ క్లాక్ ఏమో వెళ్ళానండి. నాకే చాలా ఎంబారసింగ్గా అనిపించింది ఆ రోజు కూడా నేను లేట్గా ఎందుకు వెళ్ళానా అని. నార్మల్గానే నేను సాటర్డే అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వన్ ఇలా వెళ్తానమాట ఆఫీస్కి, కంపల్సరీగా వెళ్తాను. కానీ కాకపోతే ఈసారి లెవెన్ ఓ క్లాక్ వెళ్ళిపోయాను. సో వీడియో పోస్ట్ చేశాను కదా, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. అదే రోజు మున్ ఫస్ట్ ఒక టాప్ వేసుకొని ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి. అది మొన్న ఐకాన్ డిజైనర్స్లో తీసుకున్నాను. లాంగ్ హ్యాండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా కంఫర్ట్గా ఉంది ఆ టాప్ అయితే. లుక్ కూడా బాగుంది అని చెప్పారు. యాక్చువల్గా ఈ మధ్యన పాపిడి తీసుకొని ప్లక్కర్ పెట్టుకుంటున్నాను అనమాట. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. చిన్నప్పుడు మన అమ్మలు వాళ్ళు వాళ్ళు పాపిడి తీసుకునేవాళ్ళు కదా, నాకు ఎందుకు అలా పాపిడి తీసుకుని ప్లక్కర్ పెట్టుకుంటున్నా, హెయిర్ బ్యాండ్ వేసుకున్నా బాగుంది అని అనిపించి అలా పెట్టుకున్నాను. లుక్ కూడా బాగుంది అని చెప్పి నా ఫ్రెండ్ కమెంట్ చేసింది, రాఘవ తన పేరు, వీర్ రాఘవ. సో అలా అనమాట. నాకు బాగా నచ్చింది ఆ లుక్. ఎలా ఉంది ఒకవేళ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. ఆ టాప్ కూడా చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. ఐకాన్ డిజైనర్స్లో తీసుకున్నానని చెప్పాను కదా, కాకపోతే బాగా లూజ్గా ఉంది. టైట్ చేశాను అయినా కానీ ఇంకా కొంచెం లూజ్గానే ఉంది, అలాగే ఉండాలి అని వదిలేసాను అనమాట. టీ పెట్టుకుని ఒక పక్కన ఊర్లీలో పువ్వులు వేస్తున్నాను అనమాట. ఊర్లీలో పువ్వులు కూడా వేయక చాలా రోజులు అయ్యిందండి. ఈ పువ్వులు నేను దేవుడి దగ్గర పెట్టి తీసినవి డబ్బాలో వేసి ఇలా స్టోర్ చేస్తున్నాను. ఇవి బాగానే ఉంటున్నాయి, ఇవే నేను ఉర్లీలో వేస్తాను అనమాట.
ఇప్పుడు ఇంకా వింటర్ సీజన్ అంటే వర్షాలు చల్లగా ఉండడం అలాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా పువ్వులు ఒక నాలుగైదు రోజులున్నా ఏం పాడవవు నీళ్ళల్లో ఉన్నా కానీ. నీళ్ళల్లో ఉంటే ఇంకా ఫ్రెష్గా కనిపిస్తాయి మనకి. ఇంకా ఇవి ఎలాగ పాడవ్వవు కదా అని చెప్పేసి ఇంకా ఇవి దాస్తూ ఉంటాను అనమాట. దీపావళి టైం నాటికి ఇంకా ఉర్లీస్ ఎక్కువ పెడతాను, ఎందుకు అని అంటే బాగుంటుంది కదా ఇంట్లో. కాకపోతే వాటికి పని చేయలేక నేను పెట్టట్లేదు, కానీ ఉర్లీలో పువ్వులు వేసుకొని ఇంట్లో పెట్టుకుంటే కూడా భలే అనిపిస్తుంది. That roses వేసి పెడితే కనుక ఇల్లంతా రోసెస్ వాసన వస్తుంది. ఒక టూ త్రీ డేస్ అయినా కంపల్సరిగా రోసెస్ స్మెల్ బాగా వస్తుంది. కాకపోతే మళ్ళీ తర్వాత తీసేయాలి. ఈ పర్టికులర్ ఉర్లీకి ఈ స్టాండ్ ఒకటి సెట్ చేశాను కదా, ఇది ఒక్కటే పెడుతున్నాను అనమాట ప్రస్తుతానికి. ఇంకా బియ్యం అయితే కడుగుతున్నా. ఈరోజు అన్నం తినలేదు తెలుసండి పొద్దున్న నుంచి, సండే కదా, నేను ఆఫీస్కి వెళ్ళాను కదా. ఈరోజు డీప్ క్లీన్ చేశాను. డీప్ క్లీన్ చేసిన తర్వాత పెసరట్టు అనుకుంటా పొద్దున్న తిన్నాను. అది తిన్న తర్వాత ఇంకా నాకు ఆకలి, పొద్దున్న అంటే లెవెన్ థర్టీకో ఎప్పుడో తిన్నానులేండి. ఇంకా ఆకలి వేయకపోయేసరికి ఇంకా అన్నం తినలేదన్నమాట. ఇప్పుడైతే జస్ట్ బియ్యం కడిగేసి పొయ్యి మీద పెడుతున్నాను. ఇంకా ఈరోజు చికెన్ కర్రీ బయట నుంచి తెప్పించాను అనమాట. చికెన్ కర్రీతో గోంగూర చికెన్, దుత్తి చికెన్ కూడా కాదు, గోంగూర చికెన్తో ఈరోజైతే ఫుడ్. మొన్న ఆఫీస్లో ఫుడ్ అరేంజ్ చేశారండి. మనం సాటర్డే రోజు వెజ్ కదా, ఏవో కక్లెట్స్, రోల్స్ ఈ రెండు భలే ఉన్నాయి. ఇంకా ఏం తిన్నా, కోఫ్తా కర్రీ చేశారు కానీ అది అంత బాగాలేదు. ఇంకా ఏమంటారు రుమాలి రోటీయా ఏమంటారు దాన్ని, బటర్ నాన్ ఏవో వేసారు, పూరి అలాగా. అవి తిని కొంచెమే అన్నం పెట్టుకొని జస్ట్ గోంగూర పచ్చడి ఉంటే అది వేసుకొని తిన్నాను అంతే అనమాట. కానీ ఫుడ్ అయితే చాలా బాగుంది ఆఫీస్లో. ఆ రోజు ఫుడ్ అరేంజ్ చేస్తారనమాట. ఇది సెకండ్ ఇయర్ నాకు కూడా యానివర్సరీ, ఈ కంపెనీ యానివర్సరీ సెలబ్రేషన్స్లో పాల్గొంటాం. ఇది నాకు కూడా సెకండ్ ఇయర్ అనమాట. వర్షం పడుతుంది పొద్దున్న, బట్టలు ఆరేసి వచ్చాను పైన. అంటే సాటర్డే రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత బట్టలు వేసాను మిషన్లో, బాగానే ఉన్నాయి. వర్షాలు పడుతున్నాయి కదా బాగా. ఇంకా పొద్దున్న మేడ మీదకి వెళ్ళి ఆరేసి వచ్చాను. ఇంక మళ్ళీ మధ్యలో వర్షం పడితే అవి తీసుకొని వచ్చి కింద వేసేసాను. చాలా మట్టుకి ఆరిపోయినాయి. కొంచెం ఇంకా తడి తడిగా ఉంటే ఇంకో ఇలా కుర్చీల్లో వేస్తాను. మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా అలాగా కుర్చీల్లో వేసేసి ఒక పక్కన అన్నం కూడా వండుతున్నాను కదా, అన్నం తినాలి, ఆకలేస్తుంది నిజం చెప్పాలంటే. ఆకలేస్తే ఇంకా మనకు అస్సలు మామూలుగా అనిపించదు, టెన్షన్ పెట్టేస్తుంది అనమాట. ఎందుకో మనకి ఎలకలు బాగా పరిగెడుతూ ఉంటాయి పొట్టలో. ఇంకా దివాన్ మీద బెడ్షీట్ వేస్తున్నాను. యాక్చువల్గా ఈ దివాన్ నాకు చాలా బాగా కలిసి వచ్చింది. ఈ దివాన్ ప్లస్ మాకేంటి అని అంటే హాల్ పొడుగ్గా ఉంటుంది కాబట్టి ఈ దివాన్ ఉంటే కూడా కొంచెం నిండుగా అనిపిస్తుంది కదండి. పాపం ఈ దివాన్ని బట్టలు వేయడానికి తప్ప ఇంక దేనికి వాడను.
ఈ పక్కన బీరువా ఉంది కదా, యాక్చువల్గా సోఫాకి బీరువాకి మధ్యలో దివాన్ ఉంటుంది. ఈ బీరువా తలుపు తీయడానికి సరిపోతుందా లేదా అని కంపల్సరిగా చూస్తాను. సడన్గా ఏమన్నా తీసామనుకోండి, మళ్ళా అది అద్దం ఉంటుంది కదా, దానికి తగిలి అద్దం ఏమన్నా పగిలిపోతుందేమో అని చెప్పి అదైతే చూస్తాను అనమాట. మ్యాక్సిమం అది తీయము, ఒకవేళ సడన్గా అందులో ఇవి ఉంటాయి, సెంటెడ్ క్యాండిల్స్ ఉంటాయి అన్నమాట. ఈ బీరువాలో కింద ర్యాక్లో సెంటెడ్ క్యాండిల్స్ పెడతాను. అవి కోసం ఎప్పుడన్నా తీస్తే మళ్ళీ అద్దం పగిలిపోద్దేమో అని కొంచెం భయంతో అలా చూస్తాను అనమాట. సో ఈ దివాన్ సెట్ అయితే చాలా రోజులు అయ్యింది తీసుకుని. ఆ బెడ్షీట్ ఈ ఇంటికి వచ్చిన కొత్తలో బెడ్షీట్స్ అవి చాలా పోయినాయి అని ఒక వీడియోలో చెప్పాను. అలాగే ఈ బెడ్షీట్ పోతే ఈ పర్టికులర్ బెడ్షీట్ ఇప్పుడు వేసింది వచ్చి డీమార్ట్లో తీసుకున్నాను. కరెక్ట్గా సెట్ అయ్యిందనమాట కలర్ కూడా. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ అండి. అజియోలో ఫర్ the first time నేను Silver బార్ ఆర్డర్ చేశానండి. మీరు విన్నది కరెక్టే, సిల్వర్ అంటే వెండి బార్ ఆర్డర్ చేశాను. ఇది ఒక సాటర్డే మేడ మీద వాకింగ్ చేస్తున్నానండి. అప్పుడు ఒక మెసేజ్ వచ్చింది పాపప్, అజియోలో ఐసిఐసిఐ క్రెడిట్ కార్డుతో టెన్ పర్సెంట్ ఆఫ్ అని చెప్పి వచ్చిందనమాట. అందుకని చెప్పేసి ట్రై చేశా. నేను చాలా వీడియోస్ చూస్తున్నాను ఈ మధ్యన, ఎస్పెషల్లీ సిల్వర్ అండ్ గోల్డ్ మీద. అక్కడ అజియోలో మేము ఆర్డర్ చేసుకున్నాం. గోల్డ్ కాయిన్స్ కూడా చాలామంది ఆర్డర్ చేసుకుంటున్నారు. మనం గోల్డ్ ట్రై చేయలేదు, కానీ సిల్వర్ అయితే ట్రై చేశాను. గోల్డ్ అయితే ఒకటే గ్రామ్ వస్తుంది, సిల్వర్ అయితే వంద గ్రాములు వస్తుంది అని చెప్పి సిల్వర్ అయితే ట్రై చేశాను అనమాట. సిల్వర్ మీద ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడైతే చాలా మంచిది అని చాలామంది చెప్తున్నారండి. మనకి ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయి కదా, దాని బ్యాటరీకి కూడా సిల్వర్ వాడతారంట. మ్యాక్సిమం చాలా వాటిల్లో సిల్వర్ వాడతారంట, అది మనకి తెలీదు. అందుకని చెప్పేసి సిల్వర్ ప్రైస్ బాగా పెరుగుతుందంట. ముత్తూట్ నుంచి తీసుకున్నానండి. అజియోలో కూడా ఎలా ఉందంటే ఈ పర్టికులర్ బార్ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ చూపించింది నాకు. టెన్ పర్సెంట్ ఆఫ్ అన్నారు కదా, ఫోర్టీన్ థౌజండ్కి టెన్ పర్సెంట్ ఆఫ్ అలా నాకు thirteen thousand two hundred eighty రూపీస్కో ఎంతకో వచ్చింది. నేను కంపేర్ చేశానండి. ఏంటంటే లలిత జ్యువెలర్స్కి కాల్ చేశాను. కాల్ చేస్తే వన్ థర్టీ సెవెన్ రూపీస్ ఉందని చెప్పారు గ్రాము ఆ రోజు. నేను ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకొని చూస్తే వన్ థర్టీ టూ రూపీస్కి వచ్చిందనమాట ఈ బారు. అందుకని చెప్పేసి ఇంకా వన్ థర్టీ టూకి one thirty five one thirty సెవెన్కి ఫైవ్ రూపీస్ డిఫరెన్స్ ఉంది కదా అని చెప్పి ఇంకా అలాగా ఈ హండ్రెడ్ గ్రామ్స్ బార్ తీసుకున్నాను అనమాట. నాకు థౌజండ్ రూపీస్ తగ్గింది ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు వాడితే. కానీ నేను చెప్పాను కదండి, ఫర్ the first time నేను వెండి మీద ఇన్వెస్ట్ చేయడం అనమాట. కొంచెం కొత్తగా అనిపించింది నాకే, నేనేంటి వెండి కాయిన్స్ కొనటం ఏంటి అని చెప్పి. నేను ఎప్పుడు బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తానండి, ఈఎంఐస్ కట్టడం కానీ ఇలాగా బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తానన్నమాట. ఈ హండ్రెడ్ గ్రామ్సే కాకుండా ఇంకా ఇంకా కొనాలని అయితే నేను డిసైడ్ అయ్యాను. కాకపోతే మన దగ్గర డబ్బులు కూడా ఉండాలి కదా. నాకైతే ఇది thirteen thousand two hundred eighty rupees ఎంతో పడిందండి. వన్ థర్టీ టూ రూపీస్కి అయితే వచ్చిందనమాట గ్రాము. సో నాకైతే మంచిగా మంచి ఆఫర్ అని అనిపించింది. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి. బాయ్ అండి.